రోజు రోజుకు ఆడవాళ్ళు ఎలా దిగజారిపోతున్నారంటే మానవత్వాన్ని కోల్పోయి మృగాల్లా మారిపోతున్నారు. ఎందుకంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎలాగా ఈ సొసైటీలో ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, అది నిజం, అక్షరాల సత్యం. ఏ నమ్మరా?
నేను
నమ్మొద్దురా, అడుక్కు తిను. ఒకసారి ఈ video చూడండి. ఈ video చూసిన తర్వాత నిజమని ఒప్పుకుంటారు.
అమ్మాయా అమ్మాయా అమ్మాయా
రీసెంట్గా చూసుకుంటే ఈ ఆడవాళ్ళు ఎలాంటి దారుణాలు ఈ సొసైటీలో చేస్తున్నారంటే ఆడవాళ్ళన్న మాటకి అవమానం కలిగేలా చేస్తున్నారు. కుప్పంలో జరిగిన ఈ సంఘటన సోషల్ మీడియాలో చాలా viral అయింది. అసలు ఏం జరిగిందంటే ఈమె ఒకరి దగ్గర అప్పు తీసుకుంది. అప్పు తీసుకుని అనుకున్న టైంకి తను కట్టలేకపోయింది. కట్టలేనందువలన ఎవరైతే అప్పు ఇచ్చారో అప్పు ఇచ్చిన వాళ్ళతో పాటు తన కుటుంబ సభ్యులు కొంతమంది అందరూ కలిసి ఈమెను ఒక చెట్టు కట్టేసి అతి దారుణంగా కొడుతూ ఇష్టం వచ్చిన అసభ్యకరమైన బూతులతో ఆమెను దూషిస్తూ ఎంత దారుణానికి పాల్పడ్డారంటే మనుషులు మానవత్వం అనేది మర్చిపోయి బిహేవ్ చేశారు. వీళ్ళని ఆడవాళ్ళు అనాలా, మృగాలు అనాలా? అప్పుడెప్పుడో స్కూల్లో చదువుకున్నాను భయ్య రాక్షసుల గురించి, ఇప్పుడు డైరెక్ట్గా ఈ సొసైటీలో చూడాల్సి వస్తుంది. ఈ video చూసిన తర్వాత వీళ్ళని ఎవరైనా ఆడవాళ్ళు అంటారా? మృగాల్లా మారిపోయి ఎలాంటి జాలి దయ కరుణ లేకుండా ఎలాంటి పరిస్థితిలో ఉండి ఈమె అప్పు కట్టలేకపోయిందని కనీసం ఆలోచించకుండా సాటి ఆడదని జాలి లేకుండా ఇంత దారుణంగా మృగాల్లా ప్రవర్తిస్తున్నారు. అరే పక్కనే బాబు ఉన్నాడు, ఏడుస్తున్నాడు వాడు, వాడికి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉంటాయి, కనీసం వాడు ఏడుపును కూడా పట్టించుకోకుండా ఎలాంటి చలనం లేకుండా జంతువులా బిహేవ్ చేస్తున్నారు. వీళ్ళని జంతువులు అన్నా కానీ జంతువులకే అవమానం. అరే ఎలా పగబట్టేశారండి భయ్య ఆడవాళ్ళు ఈ సొసైటీని? అసలు ఏమనాలి వీళ్ళని, ఎందుకు ఇలా మారిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఆడది అన్నిటికీ ఆధారం అంటారు కదా, దేనికి ఆధారం నాకు అర్థం కావట్లేదు. ఈ సొసైటీలో ఇప్పుడు జరుగుతున్న ఈ సంఘటనలన్నీ చూసిన తర్వాత అన్నిటికీ వీళ్ళనే కారణం, ఆధారం కాదు, అన్నిటికీ వీళ్ళే కారణం. ఇలా చెట్టు కట్టేసి కొడుతున్నారు కదా, ఏదో ఒక రోజు ఆమె అప్పు మొత్తం తెచ్చి కట్టేస్తుంది. కట్టేసిన తర్వాత అసలు మీ పరిస్థితి ఏంటి?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
డైరెక్ట్గా మీకు అపరిచితుడు సినిమాలో ఉన్న కుంభిపాకమే డైరెక్ట్గా. ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుంది ఈ సొసైటీలో ఎందుకు బతుకుతున్నా, ఎలాంటి మనుషుల మధ్య బతుకుతున్నాము.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడు.
ఆడవాళ్ళ రూపంలో ఉన్న రాక్షసులు వీళ్ళు. వీళ్ళని రాక్షసులు అన్నా కానీ చాలా తక్కువ. అసలు ఈ సమాజానికి ఈ ఆడవాళ్ళు ఏ మెసేజ్ ఇద్దామని కట్టుకున్న వాడు చంపేస్తున్నారు, ప్రేమించడాన్ని మోసం చేసేస్తున్నారు, సాటి ఆడదని జాలి చూపించకుండా ఆడవాళ్ళపైన ఆడవాళ్ళు దాడికి దిగుతున్నారు. ఇంకా రాను రాను రోజుల్లో ఇంకా ఎలాంటి దారుణాలు చూడాల్సి వస్తుందని భయం వేస్తుంది నాకు. ఏం కర్మరా బాబు, ఇలాంటి దారుణాలన్నీ చూడాల్సి వస్తుంది.
I'm telling that.
నిజమే కదా నేను మాట్లాడేది? ఏదైనా తప్పు మాట్లాడుతుంటే క్షమించండి. ఈ video నచ్చినట్లయితే ఈ ఛానల్ని subscribe చేయండి, షేర్ చేయండి, like చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.